శివమహాపురాణంలోని మరొక అద్భుత ఘట్టం అంధకాసుర వధ. తద్వారా మనం తెలుసుకోవలసిన నీతి గురించి ఈ వీడియోలో చూద్దాం. మందరగిరి పర్వతంపై విహారం చేసి చాలా రోజులైనదని పార్వతిదేవి అనగా, పార్వతిని వెంటబెట్టుకుని శివుడు మందరగిరిని చేరుకున్నాడు. అక్కడ విహరిస్తుండగా మహదానందపరవశుడైన శివుడు సుదీర్ఘ ధ్యానంలోకి వెళ్లిన వాడై తూర్పు దిక్కు చూస్తూ ధ్యానముద్రలో ఉండెను. పార్వతిదేవి కూడా అక్కడికి వెళ్లిన ఆనందపరవశంలో వెనుక నుండి వెళ్లి చిలిపిగా ఆయన కళ్ళు మూసింది. ఆ అకస్మాత్ సంఘటనకు సమస్త లోకాలకు చీకటి కమ్మినట్లయింది. అంతలోనే కమ్మిన ఆ హఠాత్ అంధకారానికి పార్వతి కూడా నివ్వెరపోయింది. ఆమెకు కలిగిన ఆశ్చర్యాందోళన వల్ల అరచేతుల్లో స్వేదం కమ్మింది. ఆ సమయంలో శివుని నేత్రాలు మూయబడి అంధకారం సంఘటితమైనందున ఆ స్వేదం వల్ల అంధకుడు అనే గ్రుడ్డి బాలకుడు ఉద్భవించాడు. ఇలా ఉండగా హిరణ్యాక్ష, హిరణ్యకశిపులనే ఇద్దరు సోదరులలోనూ హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడనే మహాహరిభక్తుడైన కొడుకు ఉండగా, హిరణ్యాక్షుడికే ఎంతకాలానికి సంతానం లేకపోవడంతో అతడు శివునికై తపమాచరించుచున్న తరుణంలోనే ఈ బాలకుడు జన్మించడం జరిగింది. తక్షణం తనకో పుత్రుడిని ప్రసాదించవలసిందిగా కోరిన ఆ అసురుని కోరిక తీర్చదలచి అంధకుడిని దత్తత తీసుకోమని వరంగా ఇచ్చేశాడు శివుడు. గ్రుడ్డి బాలుడని చింతపడనక్కర్లేదని, అసమాన శౌర్య పరాక్రమంతో విలసిల్లగలడని అనుగ్రహించాడు. ఆ విధంగా హిరణ్యాక్షుడికి దత్తుడిగా వెళ్లి అంధకుడు అసురుడిగా చలామణి అయ్యాడు. హిరణ్యాక్షుడు భూలోకాది సమస్త లోకాలను వశపరుచుకుని దేవతలకు పీడగా పరిణమించాడు. భూమినంతటినీ చాపలాగా చుట్టి సముద్రంలో పారేయడానికి ఉద్యుక్తుడయ్యాడు. ఆ రాక్షస కృత్యానికి బాగా నలిగిపోయిన భూదేవి శ్రీ మహావిష్ణువుతో మొరపెట్టుకోగా ఆయన వరాహావతారం ఎత్తి భూదేవిని తన కోరలపైన నిలిపి హిరణ్యాక్షుడిని నిర్జించాడు. దీనితో అంధకాసురుడు రాజయ్యాడు. అంధకాసురుడు చిన్ననాటి నుంచే బలవంతుడు, భయంకరుడు. అతని అధికారం పెరుగుతుండగానే అతనిలో అహంకారం కూడా పెరిగింది. ఇంద్రియాల మీద పూర్తి ఆధిపత్యం పొందడానికి అతను అనేక యజ్ఞాలు చేసి బాహుశక్తులను సేకరించాడు. పుట్టిగ్రుడ్డివాడైన అంధకాసురుడు బ్రహ్మను గురించి ఘోర తపమాచరించాడు. కోరరాని కోరిక కోరే వరకు తనకు చావు ఉండకూడదు అనే వరగర్వం చేత సంచరించసాగాడు. ఒకసారి అంధకాసురుడు మందర పర్వతంపై విలాసినులతో విహరిస్తుండగా అతిలోక సౌందర్యవతి అయిన ఓ స్త్రీని చూసి ఆమె ఓ జడదారికి భార్యగా ఉన్నట్లు చూడగా అతడామెను ఎక్కడి నుంచో అపహరించి తెచ్చినట్లు కొందరు వార్తలు సృష్టించారు. అందులో కొందరు మరింత తెగించి రాజు మెప్పు పొందటానికి, అసురేంద్ర, ఆ అతిలోక సౌందర్యరాశి ముందు ఈ విలాసినులు 100 మంది కూడా సాటిరారు అని అతిశయోక్తి లేకుండా చెప్పారు. ఎలాగైనా అంత గొప్ప సుందరిని వలచి తీరాలన్న దుర్బుద్ధి అంధకుడికి తీవ్రమై ఆమె ఓ జడధారి ఆధీనంలో గదా ఉన్నది. ముక్కు మూసుకుని తపమాచరించు ఈ మునులకు ముగ్ధ సౌందర్యరాశి ఎందులకు? అతడిని నయాన భయాన బెదిరించి ఆ సౌందర్యరాశిని లొంగదీసుకోవడానికి అంతగా ఆలోచనలేలా అని అనుకున్నవాడై తాను ప్రభువు గనుక స్వయంగా వెళ్లడం హీనకార్యంగా భావించి ముందుగా రాయబారం పంపాడు.
నిజానికి తాను ఆ శివాంశ సంభూతుడని, పార్వతీదేవి తనకు మాతృసమానురాలని గ్రహించలేనంతగా మదించిన గర్వంతో ఉన్నాడు అంధకాసురుడు. పరస్త్రీని ఆక్రమించడం వీరపురుష లక్షణం కాదు. అంతటి మదగర్వంతో ఉన్న ఆ నీచుడినే రమ్మను అని ఆగ్రహంతో తిరుగు రాయబారం పంపాడు శివుడు. ఔరా, ఓ జడధారి కింత ధిక్కారమా అని యుద్ధ సన్నద్ధుడయ్యాడు అంధకాసురుడు. అంతటా వారిరువురి మధ్య భీకర యుద్ధం మొదలైంది. శివుడు తన త్రిశూలంతో అంధకాసురుణ్ణి పైకెత్తి పట్టుకున్నాడు. అది అతని శరీరంలో మూడు చోట్ల గుచ్చుకుని విలవిల్లాడసాగాడు. అలా కొంతసేపు గడిచేసరికి అంధకాసురుడిలోని కామ, క్రోధ, మాత్సర్యాలు మూడు అణగిపోయాయి. అసుర గుణాలన్నీ అణగిపోయినందున, ఈ పంచప్రాణాలు ఎగిరిపోయినందున అంధకాసుర వధ జరిగినట్లే భావించి దేవతలంతా సంతసించారు. అలా త్రిశూలానికి వ్రేళ్లాడుతూ అంధకాసురుడు తానెవరో, ఎటువంటి కోరరాని కోరిక కోరాడో, తన ప్రస్తుత స్థితి ఏమిటో తెలుసుకుని సామగానంతో సాంబశివుణ్ణి స్తుతించాడు. హర్షామోదాలతో సాంబమూర్తి అంధకాసురుడిని కరుణతో గణాధిపతులలో ఒకడిగా మన్నించాడు. మనిషి కామ, క్రోధ, మద మాత్సర్యాలకు లోనైతే ఎంతకు దిగజారిపోతాడు. అదే వాటిని విడిచిపెట్టి శివసన్నిధి కోరితే ఎంత ఉన్నత స్థాయికి ఎదుగుతారు అనే దానికి ఈ అంధకాసురుని వృత్తాంతం ఒక గొప్ప ఉదాహరణ.
నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం.